కిరీటం అనే సంగతి నేను బయటికి పోతే తప్ప నాకు అర్థం కావట్లేదు అసలు. బయటికి పోతే నేను చేసినటువంటి పనికి ఎంత విలువైనటువంటి ఆ గొప్పతనం దొరుకుతుందో అదంతా ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా మీకు? కేవలం మీతో కలిసి పనిచేయడం వల్లే వచ్చింది నాకు అది. నేను మీ దగ్గర పని మొదలుపెట్టి మీతోనే కలిసి నడుస్తూ, మీతోనే కలిసి కార్యాలన్నింటినీ జరిగిస్తూ, నేను మీతో మొదటి నుంచి చివరి వరకు మీ కుటుంబ విషయాల్లో కావచ్చు, మీ పర్సనల్ విషయాల్లో కావచ్చు, మీ సువార్త విషయాల్లో కావచ్చు, మీతో కలిసి నడవడం వల్లనే బయట నాకు అంత గొప్ప పేరు వచ్చేసింది. కిరీటం లాంటి నాకు ఒక గొప్ప పేరు వచ్చేసింది నాకు బయట. అందుకే పౌలు గారు ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి రాసినటువంటి మాట ఇప్పుడు ఈ చిన్న మునగాల స్థానిక క్రీస్తు సంఘంతో గొల్లమందలను అనే నేను ఆ వాక్యాన్ని మీతో కలిసి నేను షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను స్థానిక సంఘమైనటువంటి మీరు నా ఆనందము, నా కిరీటము. కాబట్టి ఇప్పుడు మీరందరూ ఎలా ఉండాలో ఒక్క విషయం మాత్రం.